రైతు మిత్రులకు నమస్తే. నేను మీ మోహన్ గౌడ్. ఈరోజు మనం వంకాయ తోట పెట్టడానికి పది గుంటల ల్యాండ్ని ప్రిపేర్ చేయడం జరిగింది. ఆ పది గుంటల ల్యాండ్లో మనం బోదెలు పోసుకోవడం జరిగింది. సాళ్ళు బోదెలు అంటే సాళ్ళు సాళ్ళు మనం ట్రాక్టర్ ద్వారా బోదెలు పోయడం జరిగింది. ఈ బోదెలకు మధ్యలో మనం నాలుగు ఫీట్ల దూరం పెట్టడం జరిగింది. ఈ నాలుగు ఫీట్ల దూరంలోని బోదెలు మనము ఒక పది గుంటలలో ఇరవై రెండు బోదెలు రావడం జరిగింది. అయితే మనం ఈ బోదెలు పోయడానికి పది ఇరవై రోజుల ముందే నర్సరీలో నారు ఆర్డర్ వేయడం ద్వారా వాళ్ళు నర్సరీలో వంకాయ నారు పెంచడానికి వాళ్ళు మనం ఆర్డర్ వేయడం జరిగింది. అయితే మనం ఈ పది ఈ రెండు మూడు రోజులలో మనం ఈ వంకాయ నారు పెట్టుకోవడం జరుగుతుంది. అయితే మొక్కకు మొక్కకు మధ్య ఎంత దూరం ఉండాలి, ఏ సీడ్ మనం పెట్టుకున్నాం అన్న విషయాన్ని మనం వీడియోలో చర్చించుకుందాం. అంతకంటే ముందు మన వీడియోని లైక్ చేసి మరియు సబ్స్క్రైబ్ చేయాలని ప్రేక్షకులను కోరడం జరుగుతుంది.